తెలుగుదేశం పార్టీ మరియు జనసేన పార్టీ, బీజేపీ పార్టీ ఉమ్మడి అభ్యర్థి అన్న షాజహాన్ అన్న గారు ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. మా ఇద్దరి అనుబంధం గురు శిష్యుల వల్లే కాంగ్రెస్ పార్టీలో ఏ విధంగా అయితే అన్నకు గురువుగా నేను శిష్యునిగా ఆ రోజు నాకు అనేక అవకాశాలు కల్పించి తర్వాత మా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు రాష్ట్ర అధ్యక్ష పదవి ఇవ్వడం, అప్పటి నుంచి కూడా అన్నకు నేను ఒక తమ్ముడు వలె ఎప్పుడు కూడా మేము రుణపడి ఉన్నాం. మా ఎయిమ్ ఒకటే, ఎందుకంటే తెలుగుదేశం పార్టీలో టికెట్ అడిగే దాంట్లో ఎంతోమంది పోటీ పడ్డాం. అందరూ పోటీ పడ్డా కూడా మా నారా చంద్రబాబు నాయుడు గారు నాకు గత పది రోజుల ముందు పిలిచి మదనపల్లి అభ్యర్థిత్వం షాజహాన్ అన్నకు చేస్తానమని చెప్పడం జరిగింది. నేను ఒకటే చెప్పా, సార్ మీరు ముఖ్యమంత్రి కావాలా, మా ఎయిమ్ ఒకటే, షాజహాన్ అన్న గెలుపు నేను తీసుకొని వస్తానని స్పష్టంగా మా అధినాయకుడికి చెప్పడం జరిగింది. అందులో భాగంగా మొన్న అన్న విజయవాడ వచ్చినప్పుడు కూడా అచ్చెన్నాయుడు గారిని కలవడం జరిగింది. పార్టీలో పెద్దలు టీడీ జనార్దన్ గారిని అందరినీ కలిచాం. ఇవాళ నేను ఉదయం నిన్న బీజేపీ సభ, టీడీపీ బీజేపీ ఉమ్మడి సభ, జనసేన సభ చూశారు. హోరెత్తిపోయింది రాష్ట్రంలో వచ్చే ప్రభుత్వం నూట యాభై సీట్లు ఖచ్చితంగా గెలిచే తథ్యం, మా నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యే తథ్యం. కాబట్టి మదనపల్లి ఇప్పటికీ తెలియజేస్తున్న తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ వర్గాలు వీడండి, గ్రూపులు వీడండి. పదైదేళ్ళ ఈ తెలుగుదేశం జెండా మదనపల్లిలో లేక ఇంకన్నా ఒక నాయకుడు మన అధినాయకుడు చెప్పాక మనమందరం ఖచ్చితంగా కలిసిమెలిసి పనిచేయాల్సిన పని ఉంది. తెలుగుదేశం పార్టీని అఖండ మెజారిటీతో గెలిపించాలని, గెలిపిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎందుకంటే ఎన్నో అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు పోటీ పడిన వాళ్ళు ముగ్గురు నలుగురు ఉన్నాం. ఈ రోజు కాకపోతే రేపు పార్టీలో అధికారం వస్తే అందరినీ గెలిచి ఏదైనా అవకాశం ఉంది. అధికారమే రాకపోతే ఇళ్లలో కూర్చోవాల్సిన పరిస్థితి వస్తుంది. కాబట్టి పార్టీలకు అతీతంగా కూడా జహా అన్నకు మంచి పేరు. ఎందుకంటే ఆ రోజు నుంచి కూడా ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు అనేక వర్గాలకు, అనేక కులాలకు అందరికీ చేసినటువంటి ఘనత జహా అన్నకు ఉంది. కాబట్టి ఖచ్చితంగా కూడా పార్టీలకు అతీతంగా కూడా నిన్న పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు వైసీపీ మైనారిటీ వాళ్ళు. మేము ఒకటే స్పష్టం చేస్తున్నాం, ఇదే ట్రిపుల్ తలాక్కు, ఇదే బిల్లుకు మీరు ఇక్కడ ఉన్నటువంటి పార్లమెంట్లో మిథున్ రెడ్డి మా దగ్గర వీడియోతో సహా ఉన్నాయి. మేము అడక్కనే మద్దతు ఇస్తారు వాళ్ళు బీజేపీకి. ఆ రోజు గుర్తు రాలేదా ముస్లిం ఓట్ బ్యాంకు? ఈరోజు జహాన్నకి ఇచ్చారని ఈరోజు ఇట్లా దుష్ప్రచారం చేయ జగత్ గుర్తుపెట్టుకో మిథున్ రెడ్డి కానీ, పెద్దిరెడ్డి కానీ, ద్వారకనాథ్ రెడ్డి కానీ మీ ఆటలు ఇంకా సాగవు. తెలుగుదేశం పార్టీ అధికారంకి వచ్చిన వెంటనే మిమ్మల్ని పార్లమెంట్ కానీ, తంబళ్ళపల్లి కానీ, పుంగనూరు కానీ ఎక్కడ తిరగనిమని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ, తెలుగుదేశం సైనికులకి ఏమి జరిగినా కూడా మా వెంట మా లోకేష్ బాబు ఉన్నాడు, వెంటనే వాలిపోతాం, ఎవరిని కూడా వదిలిపెట్టమని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా. జై తెలుగుదేశం.